Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన మహిమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్ర రుద్రాక్ష నిపుణుని. వాస్తు సాముద్రిక శాస్త్రాల్లో నేను ఎన్నో విధాల దీన్ని రీసెర్చ్ చేసి అసలు మంత్రం ఉందా, తంత్రం ఉందా, యంత్రం ఉందా, వాస్తు ఉందా అనే దాని మీద ప్రయోగాలు చేసి ఆ ప్రయోగాలుగా భాగంగా నా నేను ఏదైతే ప్రయోగం చేస్తున్నా పది మందికి ఇస్తున్నా అవి ఏదైతే సఫలీకృతమైనయో సక్సెస్ అయినాయో వాటినే నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇవాళ నా దగ్గరికి ఏంటంటే కష్టాలతోటి వస్తారు, లేబర్ మామూలుగా రిక్షా లేబర్ వస్తారు, మా కూలీ చేసుకుంటే వాళ్ళు వస్తారు, మళ్ళీ వచ్చేసి కోటీశ్వర్లు వస్తూ కోట్ల రూపాయలు మునిగిపోయి వీళ్ళకు వాళ్ళకు సమవుజ్జిగా అంటే సమవుజ్జిగా సమానంగా నా దగ్గర ట్రీట్మెంట్ ఉంటుంది, సమానంగా మాట్లాడుతా, సమానంగా వాళ్ళకు నా దగ్గర రెస్పెక్ట్ ఉంటుంది. అయితే ఈ గౌరవాన్ని ఏదైతుందో నేను పెద్ద పెద్ద వాళ్లకు వచ్చిన విఐపి లెవెల్ల ట్రీట్మెంట్లు అవన్నీ ఉన్నాయి నా దగ్గర. నేను అట్లా పెట్టేది ఉంటే ఇక్కడ ఎల్బీ నగర్కి బిఎన్ రెడ్డి దగ్గర ఉండను. నాకు కమర్షియల్ ఏరియాగా మీకు అందుబాటులో మంచి కోటి, లేకుంటే అక్కడ సికింద్రాబాదు, లేకుంటే స్టేషన్ పక్కకు, లేకుంటే ఇక్కడ మన జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ డబ్బుగా ఉన్నోళ్ళ బస్తీ సైడ్ అటు సైడ్ పెడుతుంటే. కానీ నాకు డబ్బు గురించి కాదు, నాకు పేరు తెచ్చుకోవాలి, పేరు కొనుక్కోవడం కాదు ఇష్టం. పేరు కొనలేవు, పేరుని ఎంత కష్టపడ్డా కొనలేవు, పేరు తెచ్చుకోవాలి. అయితే నా సంకల్పం ఏంటంటే పేరు తెచ్చుకోవడమే నా సంకల్పం. అయితే నాదేంటంటే ఈ అంతరించిపోతున్న ఈ విద్యలు సనాతనంగా మన ఋషులు ఎంతోమంది కష్టపడి వాళ్ళు కృషి చేసి సాధించినవి, కనిపెట్టినవి యజ్ఞయాగాదాలు చేసి వాళ్ళు ఒక పవర్ సంపాదించి మనం మానవునికి నిత్య జీవితంలో ఏదైతే ఆర్థిక సమస్య, ఆరోగ్య సమస్య ఇవన్నీ ఉంటాయి కదా, లౌకిక బాధలు, వాటి గురించి కొన్ని ఐటమ్స్ కనిపెట్టిరు వాళ్ళు. వాళ్ళు కొన్ని కా సముద్రంలో ఉన్నాయి కానీ, భూములు ఉన్నాయి కానీ, స్పేస్ నుంచి మీది నుంచి పడేటివి మెటల్స్ కరిగి పడేటివి కానీ వీటి లోపల ఏం పవర్ ఉంటుంది, ఇది మానవునికి ఏ విధంగా పనిచేస్తుంది అనేది కనిపెట్టి మనకు తెలియజేసారు. వాళ్ళు రాసిన గ్రంథాలలో రాసిపెట్టారు. ఆ గ్రంథాలన్నీ అంతరించిపోయినాయి, కొన్ని కొందరు ఇళ్ళలోనైతే తీసి పాడేసారు కూడా. అయితే ఇప్పుడు నా ఉద్దేశం ఏంటంటే పది మందికి సేవ చేయాలంటే నేను నేను చేసిన ఇది నలభై రెండు ఏళ్ళ నా స్ట్రగుల్ జీవితం, నా స్ట్రగుల్ ఏదైతుందో పది మందికి పంచిపెట్టాలనేది నా సంకల్పం. అయితే ఇప్పుడు ఈ కాస్మిక్ పవర్ ఉన్న ఐటమ్స్లు వాడాలంటే కొన్ని లక్ష వే వేల రూపాయలు పెట్టుకోవాలి. ఎడికెళ్ళి తెస్తాడు? నేను అందరికీ బీద వాళ్ళకు కూడా అందుబాటులో ఉండే రేట్ల ప్రకారమే కలెక్షన్ చేసి కష్టపడి నేను అక్కడ కష్టపడతా, తెచ్చే దగ్గర ఇష్టంతో మీకు ఇస్తాం. అక్కడ కష్టంతో తెస్తా, ఇక్కడ ఇష్టంతో ఇచ్చేస్తాను నేను. ఎందుకంటే పది మందికి సేవ చేయాలంటే వానికి అందుబాటులో ఉండాలి. వాడు వేసుకొస్తాడు, వెయ్యి రూపాయలు వేసుకొని వస్తాడు. ఆ వెయ్యి రూపాయలలో ఏం వస్తుంది బాబు, రాదు నీకు రాయి రాదు అని నేను వాళ్ళను కించపరిచి పంపించ. వాళ్ళకి ఎటువయ్యి వాళ్ళకి ఏదో రకంగా వాళ్ళకి అందించి వాళ్ళు బాగుపడే స్టేజ్లో వాళ్ళకి బాగుపడే రీతిలో కొన్ని ఐటమ్స్ ఇచ్చి పంపిస్తా. వాళ్ళు మళ్ళీ రిజల్ట్ కూడా బాగా గురువుగారు మీ దగ్గరికి వచ్చిపోయిన తర్వాత మాకు మంచిగా అయిందని చెప్తారు. కొందరైతే గురువుగారు మీకేమన్నా మేము కట్నం ఇచ్చుకుందాం అనుకుంటున్నాం, ఏదైనా గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాం అంటే నాకు అవసరం లేదు, కానీ గుళ్ళల్లో అన్నదానం చేయండి, అన్నదానం అన్నిటికీ మంచిది, అట్లా అన్నదానం చేయండి. లేకుంటే ఒక్కొక్క గుళ్ళో ఒక పది ఏదో ఒక రోజు చూసుకొని ఒక పది కిలోల అన్నము ఇంత సాంబార్ అవి తీసుకుపోయి పంచిపెట్టి రండి, భోజనాలు ఒక పది ఒక యాభై మందికో ఇరవై ఐదు మందికో పెట్టి రండి. అలాంటి కార్యక్రమాలు చేయండి. నాకు మీరు డబ్బులు ఇచ్చి నేను గురువుగారు ఆశిస్తున్నాను, గురువుగారు ఆశించడు, గురువుగారు ఆశించే ఇప్పటి వరకు కోట్ల రూపాయలు సంపాదిస్తుంటే నేను డ్యూటీ కూడా పక్కకు పెట్టేసి నాకు అవసరం లేదు, నా దగ్గర రావాలి. మీరు ఏదైనా చూపించుకోవాలంటే పొద్దున పది గంటల నుంచి సాయంత్రం ఐదు ఆరు గంటల వరకు చూస్తా.
కాకపోతే జాతకం చూసుకున్న వాళ్ళకు వెయ్యి రూపాయలు ఫీజు ఉంటుంది. ఉట్టిగా మాట్లాడాలి చేయాలంటే ఫోన్లో మాట్లాడవచ్చు. పొద్దున ఏడు గంటల నుంచి తొమ్మిది దాకా, రాత్రి పది నుంచి పన్నెండు దాకా. మళ్ళీ ఉదయం నాకు ఫోన్ లోపట. మళ్ళీ నా దగ్గర రావాలంటే మాత్రం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నేనే స్వయంగా మాట్లాడతాను. నా ఆఫీస్కి వచ్చి మీరు కాంటాక్ట్ చేయొచ్చు, మాట్లాడవచ్చు, ఫోన్లో కూడా మాట్లాడవచ్చు. అయితే ఇవాళ శీర్షిక ఏంటంటే ధనం మూలం మిదం జగత్తు. ధనం మూలం మిదం జగత్తు. లక్ష్మీ కౌడి గవ్వలు అంటారు. లక్ష్మీ కౌడి గవ్వలు, లక్ష్మీ గవ్వలు. మళ్ళీ గోమతి చక్రాలు, గజ గోమతి చక్రం, మళ్ళీ దక్షిణావృత శంఖం, మళ్ళా వచ్చేసి దాని లోపల ఈ పిరమిడ్ టైప్ ఉంటుంది, అదొక శంఖం. మళ్ళీ వచ్చేసి ఓంకారం పూరించే శంఖం. ఇవన్నీ సముద్రంలోకి వెళ్ళి వస్తాయి. అయితే ఈ సముద్రం నుంచి వచ్చే శంకులకెళ్ళి వీటిలకెళ్ళి కూడా ఎట్లయితే ఉందో వీటన్నిటితో పాటు ఈ పసుపు గవ్వలు కూడా పుట్టినాయి. ఇవి అన్నీ మరి తామర కమలాల నుంచి కూడా తామర గింజలు, ఇవి కూడా లక్ష్మీవే. ఇవన్నీ లక్ష్మికి సంబంధించిన ఎట్లయినా నీళ్ళలో పుట్టినాయి అంటే లక్ష్మీదేవి ఎప్పుడైతే మానవ దేవదానవులు, దేవతలు రాక్షసులు, దేవదానవులు వీళ్ళిద్దరు కలిసి ఏంది వాసుకు అనే సర్పాన్ని తీసుకొచ్చి మందర పర్వతాన్ని తీసుకొచ్చి నీళ్ళ లోపల వేసేసి దాన్ని చిలుకుతారు. చిలికినప్పుడు దాని లోపటి నుంచి సరస్వతి, మళ్ళీ వచ్చేసి ధన్వంతరి, కామధేనువు, కల్పవృక్షం ఇవన్నీ పుట్టినాయి. దాంట్లోకి లక్ష్మీదేవి కూడా బయటకు వస్తుంటుంది. ఇక వచ్చేటప్పుడు ఆమె చుట్టూ లక్ష్మికి సంబంధించిన ఈ పసుపు గవ్వలు, ఆ గోమతి చక్రాలు, లక్ష్మీ గోమతి చక్రము, మళ్ళీ గజగౌరి గోమతి చక్రము, దక్షిణావృత శంఖములు, మళ్ళీ వచ్చేసి ఓంకారపూరిత శంఖము, ఇవన్నీ ఉండేది, తిరిగేది ఆమె చుట్టూ ఇట్లా. అయితే ఇవి బయటకు వచ్చే సమయం అవి వెళ్ళలేకపోయినాయి, అల్లనే అల్లనే ఉండిపోయినాయి సముద్రంలో. అవే మళ్ళీ కలెక్ట్ చేసి అమ్ముతుంటారు జనాలు. అయితే దాని లోపల పసుపు గవ్వల మాల, ఇది పసుపు గవ్వల మాల లక్ష్మికి అని చెప్పిన కదా మీకు, పసుపు గవ్వలు ఇది హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మికి సంబంధించిన మాల ఇది. దీంతో ఇది మెడకేసుకుంటారు పూనకం వచ్చే వాళ్ళు కూడా, మళ్ళీ గురువుగా జాతకాలు చెప్పేటోళ్ళు కూడా వేసుకోవచ్చు. లేదు స్వామి మేము ఉట్టోళ్ళు వేసుకోవద్దంటే ఉట్టోళ్ళు కూడా వేసుకోవచ్చు. ఇది జపమాల కింద వాడచ్చు, మళ్ళీ ధారణమాల కింద కూడా వాడచ్చు. ఇది ఓం ఐం క్లీం శ్రీం, ఓం ఐం క్లీం శ్రీం ఈ అక్షరాలతోటి దీన్ని జపం చేసుకోవాలి. ఈ ఈ ఏలు మధ్యన వేలు ఈ వేలుతోటి చేయాలి, ఈ ఏలు పెట్టకూడదు. ఇట్లా చేసుకున్నట్టయితే ఏమవుతుంది మీకు హండ్రెడ్ పర్సెంట్ లక్ష్మీ అట్రాక్షన్ అయితే ధనానికి మాత్రం ఎలాంటి లోటు ఉండదు, ఇది గ్యారంటీ. ఈ లక్ష్మీ గవ్వల మాల, ఇది ఇక లక్ష్మీ గవ్వల మాల మీరు కావాలంటే నేను ఆన్లైన్లో కూడా పంపిస్తా, వచ్చి కూడా తీసుకోవచ్చు. జై గురుదత్తం.